జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. మన మాజీ సర్పంచి, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు హరిబాబన్న గారు, అదేవిధంగా ఇక్కడ గ్రామ కాంగ్రెస్ నూతన కమిటీని ఆవిష్కరించడం జరిగింది. ఎన్నుకోవడంలో ప్రధాన పాత్ర పోషించి అందరూ సహకరించిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డ మన బత్తిని వెంకటేష్ గౌడు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ బోయిని కొండస్వామి మరియు మండల అది గ్రామ కమిటీలను పూర్తిగా మహిళా కమిటీలను కూడా ఆమె పేరే పేరు కడారి లింగమ్మను ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికీ గ్రామం తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు బచ్చన్నపేట మండలంలో డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు మా బచ్చన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిటీ గ్రామ గ్రామాన ఎన్నికల కమిటీ వేయడం కోసం కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు 15 మందితోని కమిటీ ఏర్పరిచి అన్ని గ్రామాల్లో పార్టీ, యువజన సంఘం, మహిళా సంఘం, ఇతర ప్రజా సంఘాలు కూడా కమిటీలు వేయాలని ఆదేశించడంతో ఈరోజు మొట్టమొదటిసారిగా లింగంపల్లి, మన్సాన్పల్లి, సాల్వాపూర్ 3 గ్రామాలు మా కమిటీ నిర్ణయించుకొని ఈరోజు అన్ని గ్రామాల్లో కమిటీ వేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా యునానిమస్గా ఏకగ్రీవంగానే కమిటీలు ఎన్నుకోవడం జరిగింది. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధికారానికి దూరం ఉన్నప్పటికీ మొన్నటి ఎన్నికల్లో కష్టపడి పనిచేసినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో ఓడిపోవడం జరిగింది. అది కొంత బాధాకరమైనటువంటి విషయమే. అయినప్పుడు కూడా రేపు రానున్న పార్లమెంట్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలలో కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడం కోసం ప్రతి గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేయడం కోసమే ఈ కమిటీల ముఖ్య ఉద్దేశం. మొట్టమొదటిసారిగా రేపు బహుశా ఈ నెలలోనే నోటిఫికేషన్ రావచ్చు పార్లమెంట్ ఎన్నికలకి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది.
సీనియర్లు కానీ జూనియర్లు కానీ కలిసికట్టుగా ఒకటే పార్టీ ఆదేశాల మేరకు ఒకరి చేతుల మీద కాకుండా అందరి ఆలోచన మేరకు పనిచేసి అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా రేపు ఉన్నటువంటి 17 పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 15 సీట్లు ఖచ్చితంగా గెలవాలని డెడ్ లైన్ పెట్టుకొని పార్టీ పనిచేస్తూ ఉన్నది. రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీలకు, జిల్లా పార్టీ మండల పార్టీలు, మండల పార్టీ గ్రామ పార్టీలకు పిలుపునిచ్చుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ స్థానాలు గెలుపు కోసం పనిచేయాలని ఆశిస్తూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి మా మూడు గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పెళ్లి అన్నబోయిన సత్తయ్యను గ్రామ శాఖ అధ్యక్షునిగా, మన్సాన్పల్లిని గజ్జి సత్తయ్యను గ్రామ కాంగ్రెస్ అధ్యక్షునిగా, ఇక్కడ సాల్వాపూర్లో మన బత్తిని వెంకటేష్ గౌడ్ను ఏకగ్రీవంగా గ్రామంలోని ప్రజలందరూ యూత్ కాంగ్రెస్ బండస్వామిగా ఇక్కడ బోయిని కొండస్వామిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సహకరించిన ప్రతి కార్యకర్తకు, గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు పేరు పేరున కార్యకర్తలు తెలియజేసుకుంటున్నాం. మా మండల సమన్వయ కమిటీ సభ్యులు కూడా అందరు హాజరయ్యారు. సంతోషంగా అందరినీ ముందుకు నడిపించుకుంటూ వార్డు సభ్యుల నుంచి గ్రామ కాంగ్రెస్ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్లమెంట్ సభ్యుల వరకు కూడా కలిసికట్టుగా పనిచేయాలని, సైనికుల లెక్క పనిచేస్తామని కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. సంతోషం. ఇదే ఊపుతోటి మా జిల్లా అధ్యక్షులు మరియు జనగామ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకే అన్ని గ్రామాలలో కలిసికట్టుగా పనిచేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై.
మా నాయకుడు డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బచ్చన్నపేట మండలంలో గ్రామ కమిటీలు వేయడం జరిగింది. లింగంపల్లి గ్రామంలో నబోయిన చిన్న సత్తయ్య గారు మరియు మన్సాన్పల్లి గ్రామంలో గంజి సత్తయ్య గారు మరియు సాల్వాపూర్ విలేజ్లో మా సోదరుడు ఆప్తమిత్రుడు వెంకట్ గౌడ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇలా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది ఈ మండలంలో ఇలా మొదటిసారిగా స్టార్ట్ చేసినాం. అలాగే ఈ వారం రోజులలో మండల కమిటీ మరియు మండల సమన్వయ కమిటీ కలిసి సంయుక్తంగా అన్ని ఊర్లలో కమిటీలు వేసుకొని పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తూ, అలాగే వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఇక్కడనే ఈసారి కొంచెం తక్కువ ఉంది కాబట్టి పోయినసారి అయితే ఎలాగే మెజార్టీ ఇచ్చినామో పార్లమెంట్లో, ఈసారి అంతకు రెట్టింపు పార్లమెంట్లో మేము పార్లమెంట్ ఎలక్షన్ భువనగిరి పార్లమెంటు అభ్యర్థికి మేము రిజల్ట్ ఇస్తామని చెప్పేసి మా అందరి పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి ఒక్క విలేజ్లో కూడా రేపటి నుంచి కూడా సాధ్యమైనంత వరకు ఏకగ్రీవంగా కావాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మా దానిలో మాకు విభేదాలు ఉండకుండా పార్టీ సంస్థాగతంగా పెంచుకోవాలి కాబట్టి ఏకగ్రీవానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మిగతా ఊళ్ళు గ్రామశాఖ అధ్యక్షులు కూడా దీనికి సహకరించి ఆ ఊళ్ళో అందరూ సమన్వయం చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ ఊర్లో ఏ ఊరికి ఏ డేట్ ఇచ్చినామో ఆ డేట్ నాడు కంపల్సరీ ఆధార్ కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.